నేను ఢిల్లీలో ఉన్నా, అద్వానీ గారి రూమ్లోనే ఉన్నా. చరిత్ర అది. నా ముందరనే జరిగితే బాధపడి వచ్చేసాను నేను, ఏమీ చేయలేని పరిస్థితిలో. వచ్చిన తర్వాత మళ్ళా పార్లమెంట్లో రాజ్యసభ అయినప్పుడు స్పెషల్ స్టేటస్ హామీ ఇచ్చారు. కానీ ఆ రోజు bjp కూడా ఓటేశారు. కానీ అలయన్స్ పెట్టుకున్నామంటే ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం పెట్టుకున్నాం. ప్రధానమంత్రి నరేంద్ర modi గారు కూడా హామీ ఇచ్చారు, చేశారు, చాలా పనులు చేశాం. కానీ ఇంకా మనం చేసుకునే సమయంలో ఈ యొక్క సున్నితమైన విషయం మీ మారిగా అందరూ మాట్లాడుతూ ఉంటే నేను కూడా ఈ రాష్ట్ర ప్రయోజనాలు మీరంతా అపార్థం చేసుకుంటారని ఉద్దేశంతో పోయా. నేను ఆ రోజు పోకుంటే రాష్ట్రం ఎంతో ముందుకు పోయేది. ఈరోజు జరిగింది ఏంటంటే రాష్ట్రం నష్టపోయింది, దుర్మార్గులు ఇష్టప్రకారం చేశారు. రాష్ట్ర విభజన కంటే రాష్ట్రం ఎక్కువ నష్టపోయిందంటే ఇలాంటి ముఖ్యమంత్రి వచ్చి, ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. విభజన వల్ల నష్టం జరిగింది, నష్టాన్ని భర్తీ చేసుకునే సమయంలో విధ్వంసం జరిగింది. ఆ విధ్వంసం వల్ల ఇంకా 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయాం. ఇప్పుడు కూడా రికవర్ చేసుకోకపోతే నాకు ఒకటే బాధ్యత, నన్ను 45 ఏళ్ళు ఆదరించారు. హైదరాబాద్ ఒక నమూనా తయారు చేశాం. తెలుగు వాళ్ళు ప్రపంచం మొత్తం రాణిస్తున్నారు. అందులో 50% తెలుగు వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. వీళ్ళ భవిష్యత్తు కూడా మళ్ళా ట్రాక్లో పెట్టవలసిన బాధ్యత ఒక సీనియర్ నాయకుడిగా నా మీద ఉంది. దానికి కలిసి వచ్చే ప్రతి ఒక్కరు సహకారం తీసుకుంటున్నా. ఆ సహకారం తీసుకుని ఎట్టి పరిస్థితిలో మళ్ళీ ఈ రాష్ట్ర పునర్నిర్మాణం జరగాలి.
సార్, మొన్న మీరు ఢిల్లీలో అమిత్ షా గారిని, నడ్డా గారిని కలిశారు. సరే, పొత్తు ఓకే. బట్ ఈ రేపు 17వ తేదీ సభలో రాష్ట్రంలో అందరూ కోరుకుంటుంది, తర్వాత అన్ని పార్టీల వాళ్ళు కోరుకుంటుంది, మీరు సమాజ హితం కోసం, రాష్ట్రం కోసం అమరావతి, పోలవరం అండ్ వైజాగ్ స్టీల్ డిజిన్వెస్ట్మెంట్ ప్రాసెస్ని మీద వాళ్ళు ప్రైమ్ మినిస్టర్ కానీ ఎవరైనా.
మీకు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఇవన్నీ కూడా చాలా వరకు వాళ్ళు చేసిన సమస్యలు కాదు ఇవి. bjp కూడా అమరావతి మా రాజధాని అని చెప్తున్నారు, మేము కూడా డబ్బులు ఇచ్చామని చెప్తున్నారు. అమరావతిలో ఉండే రైతుల కోసం ఆ రోజు అరుణ్ జైట్లీ ఏదైతే మన క్యాపిటల్ గెయిన్స్ ఎగ్జిబిషన్ ఇచ్చాడు 10 ఏళ్ళు, కాబట్టి వాళ్ళు కూడా రికగ్నైజ్ చేశారు. కానీ ఇక్కడ వచ్చినటువంటి ఒక దుర్మార్గమైన ముఖ్యమంత్రి ఒక సైకో ప్రవర్తనతో నేను 3 రాజధానులు పెడతానంటే ఇంకా కోర్టులో కూడా ఉంది కాబట్టి కేంద్రం కూడా వాళ్ళకు ఉండే పరిధిలో వాళ్ళు ఏం చేయలేకపోయి ఉండొచ్చు. కానీ దానికి పరిష్కార మార్గం ఈ ప్రభుత్వం పోవడమే. పోలవరాన్ని వాళ్ళు వద్దన్నారా, కట్టొద్దన్నారా, లేకుంటే మొత్తం డయాఫామ్ వాళ్ళ దగ్గర నుంచి కూల్చేయమన్నారా? ఎవరు చెప్పారు? వాళ్ళు అడుగుతున్నారు, సమాధానం చెప్పడం లేదు.
ఇలాంటివన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇలాంటి పరిస్థితులు వచ్చాయంటే is the main responsible person. ఇన్నిసార్లు పోయాడు, కన్విన్స్ చేయొచ్చు కదా. విశాఖపట్నం స్టీల్ కూడా నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను, వాజ్పేయి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, సిక్ అయిపోయింది, డబ్బులు లేవు. నేను ఒకటే రిక్వెస్ట్ చేశాను, మీరు చేయాలని చెప్పి గట్టిగా పట్టుకుతే అప్పట్లో 2000 కోట్లు ఎంత ఇచ్చి ఈక్విటీ కింద ఇచ్చి రివైవ్ చేశారు. ఇప్పుడు లాభాల బాట వచ్చింది, ఇప్పుడు మళ్ళీ నష్టాలు వచ్చాయి. సెయిల్ ఉంది, ప్రత్యామ్నాయాలు చాలా ఉన్నాయి. గవర్నమెంట్లోనే ఉంటుంది, సెయిల్లో పెట్టచ్చు, ఇక్కడ ఒక యూనిట్ ఉంటుంది. అలాంటి ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నాయని కన్విన్స్ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. అవి చేయడంలో టోటల్గా ఫెయిల్ అయ్యారు. విశాఖపట్నం రైల్వే జోన్కు కూడా ప్రయత్నం చేయలేదంటే ప్రయత్నమే కాదు, ల్యాండ్ ఇవ్వకుండా ఆగిపోయింది. ఇంకెప్పుడు చేస్తారంటే రేపు ఎల్లుండి ఇంటికి పోతారు. కాబట్టి మీరు కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, రాష్ట్రంలో ఉండే మేధావులంతా థియరాటికల్గా ఏదో ఆలోచించి మీరు చేయడం కాదు, ప్రాక్టికల్గా ఏమేమి సాధ్యాలు అవుతాయి, ఏ విధంగా ముందుకు పోవాలో ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. మేధావులు ఆలోచించాలి, విద్యార్థులు ఆలోచించాలి, లేకపోతే మీ మీడియా ఆలోచించాలి, అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. Thank you.
ఇప్పుడు దిశ అని చెప్పి గవర్నమెంట్ 5 ఏళ్ళ నుండి ఏమీ చేయలేదు. మరి రేపు గవర్నమెంట్ మారినాక మహిళలకి, యువతలకి మీరు ఎలా రక్షణ కల్పించగలరు?
మీకు ఒకటమ్మా, నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది, నేనున్నప్పుడు గవర్నమెంట్ అనేది స్ట్రాంగ్గా ఉంటే గవర్నెన్స్ వల్ల ఆటోమేటిక్గా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ అవుతుంది. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక చిన్న విషయం వచ్చింది. ఇక్కడ గురిజాల దగ్గర అనుకుంటాను, దాచేపల్లిలో ఒక మైనారిటీ బాలికను రేప్ చేశారు. నేను 20 టీములు వేసాను, స్పెషల్ టీమ్స్ వేసాను. 24 అవర్స్లో ఎక్కడున్నా పట్టుకోమన్నాను. మొత్తం టీమ్స్ అన్ని ఎదుగుతూ ఉంటే వాడు భయపడిపోయి ఊరేసుకుని చనిపోయాడు. ఆ దెబ్బతో రాష్ట్రంలో ఇంకొక మహిళ పరిచయం ఎవరు చూడలేదు మళ్ళీ. That is the law and order. Government ఫర్మ్గా ఉంటే ఒక్క రోజునే ఈ పోలీసులు అందరూ మారుతారు. ఈ గవర్నమెంట్ ఫర్మ్గా లేదు కాబట్టి తప్పుడు ఆరోపణలు మీరు చెప్పినట్టు దిశ చట్టం లేని చట్టానికి దిశ పోలీస్ స్టేషన్, లేని చట్టానికి దిశ వెహికల్స్, లేని చట్టానికి పబ్లిసిటీ. ఇది ఒక బోగస్ ప్రభుత్వం తప్ప దీనివల్ల లాభాలు ఉండవు. ఎప్పుడు కూడా రాష్ట్రంలో యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అనేవాడు రోడ్డు మీదకి రాలా. నేనున్నప్పుడు వచ్చారు ఎప్పుడన్నా? లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం మీకు అనిపించింది ఎప్పుడన్నా? Why? Government అనేది first responsibility law and order maintain చేయడం. ముఖ్యమంత్రి ఇంటి దగ్గర రేపు జరిగితే, ఏది కొత్తగా మ్యారేజ్ కాబోయే కపుల్ అక్కడ ఉంటే ఆ అబ్బాయిని కట్టేసి అక్కడనే రేప్ చేస్తే ముఖ్యమంత్రి ఒక్క కండం చేయాల. దాచేపల్లిలో సంఘటన జరిగితే వాడు చనిపోయిన తర్వాత కూడా నేను విజయవాడలో పెద్ద ర్యాలీ పెట్టి డెమాన్స్ట్రేషన్ చేశా. ఏం చెప్పాను? ఇంకొకడు ఎవడైనా సరే ఇలాంటి తప్పుడు పనులు చేస్తే ఆగైతే నీకు పడుతుందని చెప్పి హెచ్చరించా.
అది లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం, లీడర్షిప్ క్వాలిటీస్, ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి. అందుకే మీలో కూడా మళ్ళీ చెప్తున్నా, మీలో బాధ్యత వస్తే మీకు అవసరమైన ప్రభుత్వం వస్తుంది. మళ్ళా అక్కడ మతం, కులం, ప్రాంతం, బంధుత్వం ఇవన్నీ వస్తే బంధుత్వం తిండి పెడదు, లేకుంటే మీకు క్యారీర్ ఇవ్వదు, కులం ఏమీ చేయదు, మతం ఏమీ చేయదు. మీకు కావాల్సిన సమర్థవంతమైన ప్రభుత్వం ప్రపంచాన్ని శాసిస్తూ భారతదేశం ముందుకు పోతా ఉంటే ఇంకా కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య ఎవరో చిచ్చు పెడితే మీరంతా దాంట్లో కాలిపోవడం మంచిది కాదు. ఈ విషయం మీరు క్యాంపెయిన్ చేయాలి. ఇప్పటికే మీరు రోడ్డు మీదకి రావాలి, రాలేదు, రావాలని నేను ఆశిస్తున్నా. మీకోసం మేము పోరాడతాం, కానీ మీరు కూడా వస్తే మేము అనుకున్న పని సులువు అవుతుంది. Thank you. Okay అమ్మా.
ఇక్కడే విజయవాడ ఈస్ట్లో ఉంటుంది. ఆ అమ్మాయి చదువుకున్న తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్, ఇంట్లో నుంచే పనిచేస్తూ వర్చువల్ వర్కింగ్ పర్మిషన్ తీసుకొని వచ్చింది. సంవత్సరానికి 50,000 రూపాయలు సంపాదిస్తుంది ఇంట్లో కూర్చొని. నెలకు 50,000,
నెలకి 70,000 వస్తుంది.
నెలకు 70,000. Can imagine? అదే ఈరోజు నాలెడ్జ్ పవర్. నేను ఏదైనా చెప్తే నన్ను అమాయకుడిగా చూస్తారు ఈ మీడియా అంతా. నాకేదో ఏం తెలివి లేనట్టు, నేను చెప్పేటన్ని థీరీ అయినట్టు మీరు అంతా చూసే పరిస్థితి వచ్చారు. ఇప్పుడు ఆ అమ్మాయి ఆలోచన విధానం రేపు రాబోయే రోజుల్లో ఇంకా స్కిల్స్ కానీ టెక్నాలజీలో వచ్చిన న్యూ ఇవన్నీ కూడా చాలా టెక్నాలజీస్ వచ్చేస్తున్నాయి. అడాప్ట్ చేసుకుంటే she can do wonders. అది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. That is the beauty of knowledge. కాబట్టి ఇవన్నీ కూడా నాకు అందుకనే ఈరోజు ఈ ప్రోగ్రాం వల్ల చాలామంది అడాప్ట్ చేసుకోగలిగితే స్కై is the limit. మీరు చేయగలిగితే ఆటోమేటిక్గా మీకు ఆ సంకల్పం వస్తే you can reach that goal. అది రావాలని కోరుకుంటున్నా. మనస్ఫూర్తిగా అభినందిస్తున్నామా కమల్ గారు. Thank you అమ్మా. Thank you Rama. Thank you అమ్మా. ఓకే అమ్మా, బాయ్ బాయ్.